அடடே மாமா சலவன் பரம் ஓட்டேண்டா ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తాను మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి మమ్మల్ని ఎవరు వెంబడించుకోడు అలా వెంబడించారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు తీస్తాను లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్ ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది

హిందుస్థాన్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ లో రాబరీ జరుగుతుంది మీరు ఎక్కడ సరే వెంటనే ఇక్కడ రావాలి ఓవర్ ఓకే సార్ బ్యాంక్ లో రాబర్స్ ఉన్నారు వాళ్ళు పడిపోతున్న కార్ లేకపోతే అందరూ అమాయకులు అందరూ చంపేస్తారు అంటున్నారు వాళ్ళకి కావాల్సిందే కారే కదా All right. ఇక్కడెవరో కారు కావాలని అడిగారట ఇదిగో తీసుకోండి

సగం సగన్ గడ్గించుకుని ఎక్కడికి వెళ్ళారు సార్ చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ మీరు ఒక్కరే సార్ ఎప్పుడో తీరిపోయాయి ఇప్పుడు రాధన్నేని చేయడం బాగుండదు నువ్వు యువకుడివి నువ్వు సరదా తీర్చుకు